హలో అండి, welcome to my channel Asha's Archives. So నేను ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఈ వీడియో ఏంటి అంటే, నేను అమ్మవారికి ఇలా మొక్కు ఉందన్నమాట. సో ఇక్కడే మా ఇంటి దగ్గర ఉన్న ఎల్లమ్మ తల్లి, ఆవిడికి నేను చీర జాకెట్ పెడదాం అనుకున్నాను డెలివరీ అయ్యాక. అయితే అమ్మవారికి వెళ్ళి నేను ఇలా సమర్పించుకున్నాను అనమాట. అదంతా మీకు కూడా చూపిద్దామని పెట్టాను అనమాట. ఇక్కడ పుట్టు ఉంటుందండి ముందు ఎల్లమ్మ తల్లి, నాగుపాము పుట్టు ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారు ఉంటారు. అయితే ఇది కొంచెం చిన్న టెంపుల్ అనమాట, పూజారి అలా ఎవరు ఉండరు. నాకు తెలీదండి, అంటే కొన్ని చిన్న దేవాలయాల్లో పూజారులు లేరు ఇక్కడ. అయితే నేనేంటంటే సరే ఇలాంటి టెంపుల్కి మనం చీర కడితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో, అంటే పెద్ద టెంపుల్స్కి ఇచ్చినా కూడా వాళ్ళు వేలం పాటలు అవి చాలా వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ అమ్మవారి వరకు వెళ్తుందని నేను అనుకోలేదు. అంటే ఆమె కడితే అదొక ఆనందం కదండి. సో అందుకని నేను ఇక్కడ తీసుకున్నాను. అయితే నేను ఇలా పూజకి తగ్గట్టు అన్ని సామాన్లు రెడీ చేసుకుని తీసుకెళ్ళాను. అయితే నేను వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, దానికి కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ అనేవి తీసుకున్నాను. అది నేను ఒక వీడియో చేసి పెడతాను, బాగున్నాయి రిటర్న్ గిఫ్ట్స్. మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లాన్ చేసుకుని ఇవ్వచ్చు వరలక్ష్మి వ్రతాన్ని ముందుకి. అయితే అదేంటంటే ఒక బాస్కెట్లా వస్తుంది, దాంట్లోనే పసుపు కుంకుమ వేసుకోవడానికి రెండు కుంకుమ భరణలు లాంటివి ఇచ్చారు. అంటే అది డైరెక్ట్ పెట్టేసి ఉన్నాయన్నమాట అందులోనే. అవి తీసుకుని వెళ్ళి ఫస్ట్ అమ్మవారికి పెడదామని చెప్పి నేను ఆ కుంకుమ భరణిలోనే తీసుకుని వెళ్ళాను అనమాట పసుపు కుంకుమ. అయితే ముందుగా పుట్టకి పూజ చేసుకుని ఆ చీర పెడదామని వెళ్ళాను. అయితే అక్కడ ఒక అటెండెంట్ లాగా ఉంటున్నారనమాట. అంటే అమ్మవారు క్లీన్ చేయడానికి కానీ ఇంకా అవన్నీ నీట్గా పెట్టే ఆవిడ, కానీ ఏ టైంకి ఉంటారనేది మాకు ఎప్పుడు తెలీదు. మేమైతే ఎప్పుడు వెళ్తున్నాం కానీ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది, ఎవరు ఉండట్లేదు, అక్కడ ఎవరు క్లీన్ చేస్తున్నారో. సో అంటే నేను ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా చీర కట్టడం అదిని. సో వాళ్ళు అక్కడే ఉంటే నేను ఉండగానే చీర కట్టిద్దాము అని చెప్పే ఉద్దేశంతో నేను ఆ ముందేమో అనుకున్నాను. కానీ అదేంటో నేను వెళ్ళేసరికి ఆమె రెడీగా ఎదురుగానే నించునుంది. నాకు భలే అనిపించింది. ఇదేనండి నేను శారీ తీసుకున్నాను అమ్మవారికి. ఇది కూడా నేను యూట్యూబ్ ఛానల్లో చూసి వేరే షాప్ నుంచి ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే కొంచెం రెడ్డిష్ షేడ్ అలా తీసుకుందాంలే అమ్మవారికి బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో. అయితే అదిగోండి ఆవిడకి ఇచ్చి నేను ఉండగానే కొంచెం కట్టండి అంటే అలాగే అమ్మ కడతానని చెప్పారు. అంటే ముందు శారీ వచ్చి పీసెస్ శారీస్ ఉంటాయి కదా, అలాంటిది కట్టారనమాట అమ్మవారికి. మీరు చూస్తున్నారు కదా, అవి ముక్కల చీరల్లా దొరుకుతాయి కదండి, అలాంటి టైప్ అనమాట. అయితే నేను ఇది ఆషాఢ మాసంలోనే ఎలా అయినా పెడదాము అని అనుకున్నాను. సో ఇది ఏంటి అంటే మళ్ళీ బోనాలు ఒక టైం ఒకటండి, సండే చాలా బిజీగా ఉంటుంది కదా. మరి ఇక్కడ దేవతకి ఎప్పుడు పూజలు అనేవి నాకు అంత ఐడియా లేదండి, మాది కొంచెం ఆంధ్ర కదా, నాకు ఆ బోనాలు టైమింగ్స్ అవి తెలియదు. బట్ సండే చేసుకుంటారనే ఐడియా అయితే ఉంది. సో అందుకని సాటర్డే వెళ్దామని చెప్పి సాటర్డే రోజు వెళ్ళి మొత్తం అక్కడ అంతా కొంచెం పుట్టకది పూజ చేసుకుని అమ్మవారికి కూడా సారలాగా పెట్టేసుకున్నాను అనమాట. పసుపు కుంకాలు చీర అన్నీ పెట్టుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి ఆవిడ ఉండి అలా కడుతుంటే శారీ. అసలు చూడండి ఎంత కలగా అనిపిస్తున్నారు కదా అమ్మవారు, ఆ చీర చుట్టగానే ఆ బ్రైట్గా కనిపిస్తున్నారు. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. మీరు కూడా చూస్తారు, అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు కూడా అందాలని చెప్పి నేను ఈ వీడియో అనేది పెడుతున్నాను అనమాట. అందరూ చూసి తనివి తీరా దండం పెట్టుకోండి అమ్మవారికి, మీ అందరి ఆరోగ్యం అన్నీ బాగుండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి. సో అంటే వీళ్ళు స్పెసిఫిక్గా ఎలా కడతారనేది మనకు ఐడియా ఉండదు కదా గుడిలోని. ఆల్రెడీ మేము వెళ్ళేటప్పటికే చాలా పూలదండలు అయితే వేసేసి ఉన్నాయి. లేదంటే నేను ఒక పెద్ద దండ తీసుకుందాం అనుకున్నాను, కానీ పూలదండ ఆల్రెడీ చాలా పెట్టున్నారనమాట. సరే ఇంకా మరీ నిండిపోతాయి కదా ఒకే రోజు అన్నీ ఎందుకని చెప్పి నేను తీసుకోలేదు. ఇంకెప్పుడైనా ఒకసారి చూసినప్పుడు మళ్ళీ పూలదండ ఒకటి సమర్పించుకుంటాం. ఇది రోడ్కి దగ్గరగా ఆనుకుని ఉంటుంది అనమాట ఈ టెంపుల్ అనేది. అయితే ఆమె జస్ట్ ఇలా చుట్టి ఆ కుర్చీలు లైట్గా పెట్టి పెట్టేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, అందరికీ ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అది నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది శారీ కట్టేశాక. ఇదండి, అంటే మా ఇంటికి ఆ లక్ష్మి వచ్చినందుకు నేను ఆడపిల్ల పుట్టాలని చాలా కోరుకున్నానండి. నాకు అమ్మవారి అంశలానే అనిపిస్తుంది ఆడపిల్ల అంటే. సో అందుకని మా ఇంటికి ఆడపిల్ల పుడితే ఎలా అయినా నీకు అలా చీర నీకు సమర్పించుకుంటాను తల్లి అని మొక్కుకున్నాను ఈ అమ్మవారికి కూడా. అయితే నేను ఈ గుడిలోనే పెట్టడానికి కారణం అనేది కూడా మీకు చెప్పాను కదా. కొంచెం ఏదైనా చిన్న టెంపుల్స్లో ఇస్తే వాళ్ళు అలంకరిస్తారు, అమ్మవారి వరకు వెళ్తుంది నా చీర అనే ఉద్దేశంతో నేను ఈ టెంపుల్కే ఇద్దాం అనుకున్నాను. అంటే ఇది ఎలా అంటే మనం వెళ్తున్న దారిలో, రోజు వెళ్తున్న దారిలో కనిపిస్తూ ఉంటారు అమ్మవారు. ఎప్పుడు నేను ఆమెకు దండం పెట్టుకుంటూ ఉంటాను క్షేమంగా వెళ్ళి రావాలని. ఆమె కళ్ళు కూడా అలా చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఈ టెంపుల్. సో ఇది బాగుంది కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. Thank you, thank you so much.